మార్గంలో మీరు నడవాలి అని అంటాడు. హల్లెలూయా. నేను చెప్పిన సత్యమైన మార్గంలో నా ద్వారా నేను క్రీస్తు రాయబారిని. అయితే అపోస్తులు ఉన్నారు కదా, ముందు 12 మంది అపోస్తులు, వాళ్ళకన్నా ఎంత మాత్రమే లెస్స మాత్రము కాదు, దేవుడు నన్ను పిలుచుకున్నాడు అని చెప్పి అపోస్తులైన పౌలు ఇక్కడ క్రీస్తు సంఘంలో ఉన్న వారికి లేఖ రాస్తూ ఉన్నాడు. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం ఎప్పుడు కూడా క్రీస్తు ప్రేమ నుంచి, అంటే సరళత నుంచి, ఉంటే ఆయన మనసు నుంచి మనం తప్పిపోకూడదు, ఆయన ప్రేమ నుంచి మనం తప్పిపోకూడదు అని చెప్పి ఇక్కడ అపోస్తులైన పౌలు చెప్తూ ఉన్నాడు. చూడండి, దేవునితో ఉన్న కుటుంబం పైకే దాడి చేశాడు కదా. ఎవరు? సాతాను. ఈరోజు మనము దేవునిలో మనం ఎలాగుండాలి? బలమైన సాధనములుగా ఉండాలి. మనం బలహీనమైన అనుకోండి, సాతానుడు ఏం చేస్తాడు? చొరబడతాయి ఎవరి ద్వారా ఒకరి ద్వారా. ఈరోజు అనేక కుటుంబాలు రోడ్డున పడిపోవడానికి కారణం ఏంటి? దేవునికి దూరం అయిపోయి లోకంలో లోకాశల్లో పడిపోవటం. అదే విధంగా యవనస్తులు కావచ్చు, యవన స్త్రీలు కావచ్చు, యవన పురుషులు కావచ్చు, ఈరోజు చాలా మంది దేవుని దగ్గరికి వస్తూ ఉన్నారు. మళ్ళీ ఈ అవ్వమ్మలాగా ఆదాములాగా అనేక విషయాల్లో రమ్యముగా కనబడి అందులో పడిపోయి దేవునికి దూరం అయిపోతూ ఉన్నారు. అనేక మంది భ్రష్టులైపోతూ ఉన్నారు. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, క్రీస్తు సరళత నుంచి మనం ఎప్పుడు తప్పిపోకూడదు. హల్లెలూయా. నువ్వు తప్పిపోయేదానికి దేవుడు నిన్ను నన్ను పిలుచుకునింది. ఆయన ప్రేమ ఇచ్చి, ఆయన రక్తం ఇచ్చి, ఆయన వెల ఇచ్చి మనల్ని కొనుక్కొని ఉన్నాడు. మనం ఎప్పుడు కూడా ఆయన సరళత నుంచి మనము తప్పిపోకూడదు. హల్లెలూయా. 4వ వచనం చదువుమా. ఏలయనగా
వచ్చిన వాడు ఎవడైనను మేము ప్రకటింపని మరి ఒక యేసును ప్రకటించిన,
ఏలయనగా వచ్చిన వాడు ఎవడైనను మేము ప్రకటింపని మరి యొక్క యేసును ప్రకటించినను,
లేక పొందని మరి యొక్క ఆత్మను మీరు పొందినను,
లేక మీరు పొందని మరి యొక్క ఆత్మను మీరు పొందినను,
అంగీకరింపని మరి యొక్క సువార్త మీరు అంగీకరించిన,
మీరు అంగీకరింపని మరి యొక్క సువార్త మీరు అంగీకరించినను,
మీరు వారిని గూర్చి సహించుట యుక్తమే.
మీరు వాని గురించి సహించుట యుక్తమే. అంటే మరి యొక్క సువార్త అంటే ఏంటి? ఒకసారి గలతీయులకు రండి, 1వ అధ్యాయము 6 నుంచి 10 వరకు చదువుకుందాం.
క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి.
చూడండి, చాలా మంది ఏంటంటే ఇక్కడ గలతీయులకు రాసిన పత్రికలో కూడా అపోస్తలుడైన పౌలే చెప్తూ ఉన్నాడు, క్రీస్తు కృపను బట్టి ఏం చేశాడు? మిమ్మల్ని పిలుచుకున్నాడు. అయితే పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తొట్టు మీరు త్వరగా తిరిగిపోవడం చూడగా నాకు ఆశ్చర్యం కలుగుతుందని అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఏ సువార్త అంట? క్రీస్తు సువార్త కాకుండా భిన్నమైన సువార్త. ఈ సువార్త ఎలాగుందనంటే వీళ్ళని వేరే రాంగ్ ట్రాక్ లోకి నడిపిస్తూ ఉంది. హల్లెలూయా. చూడండి, మనం చూస్తే సువార్త చూడండి, కొంతమంది బాప్తిస్మ ఇస్తూ ఉన్నారు, నీళ్ళల్లో మనం ఏం చేస్తాము? పారే నీళ్ళల్లో కావచ్చు, లేకపోతే ఎక్కడైనా ముంచి అలా గ్లాస్ యేసుక్రీస్తు నిజమైన రక్షకుడు అని ఒప్పుకొని ఇలాగ రకరకాల అంటే ఇది శ్రేష్టమైనది. యోర్దాన్ నదిలో కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేశారు? బాప్తీసం తీసుకున్నారు. అదే విధముగా కొంతమంది ఏం చేస్తారు అంటే నీళ్లు చిలకరిస్తారు, ఇదే బాప్తీసం అని అంటారు. చాలా చిన్న పిల్లలకి, దేవునికి తెలియని పిల్లలకు కూడా ఏం చేస్తారు? ఇలాగ బాప్తీసం చేస్తూ ఉన్నారు. అంటే చాలా రకాల బోధలు ఉన్నాయి. అది కాకుండా మీరు భిన్నమైన బోధలకు త్వరగా తిరిగిపోతూ ఉన్నారు, కానీ సత్యమును అనుసరించి మీరు ఏం చేయడం లేదు, నడవడం లేదు. నాకు చాలా ఆశ్చర్యం వేస్తుందని చెప్పి గలతీలో ఉన్న సంఘమును గురించి చెప్తూ ఉన్నాడు అపోస్తలుడైన పౌలు. చదువుమా 7వ వచనం.
అది మరి ఒక సువార్త కాదు గాని, క్రీస్తు సువార్తను చెరుపగోరి
అది మరి ఒక సువార్త కాదు గాని క్రీస్తు సువార్తను చెరపగోరి
మిమ్మల్ని కలవరపరచు వారు కొందరు ఉన్నారు.
క్రీస్తు సువార్తను చెరపగోరి వారు కొందరున్నారు.
మేము మీకు ప్రకటించిన సువార్త గాక
నేను మీకు ప్రకటించిన సువార్త గాక
మరి ఒక సువార్తను మేమైనను పరలోకము
మరి యొక్క సువార్తను మేమైనను
నుండి వచ్చిన ఒక దూత అయినను
పరలోకము నుండి వచ్చి ఒక దూతైనను మీకు ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడు అవుతాడు.
మీకు ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడగును గాక.
హల్లెలూయా. ఇక్కడ యేసు క్రీస్తు ప్రభువారు శిష్యులకి ఏమని ఇచ్చారు చూడండి. మత్తయి సువార్త 28 తీయండి ఒకసారి. ఏం చెప్పి పంపించాడు శిష్యులకి యేసుక్రీస్తు ప్రభువారు? 18వ వచనం చదువు.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి,
వచ్చి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామముల వారికి బాప్తిసమివ్వుడి, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితనో అన్నిటినీ గైకొని అవునని వారికి బోధించెను.
బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
హల్లెలూయా. చూడండి, సర్వ సృష్టికి వెళ్ళి శిష్యులకి ఏం చెప్పాడు? సమాధాన సువార్త ప్రకటించమన్నాడు. సమాధాన సువార్త అంటే ఏంటి? యేసు క్రీస్తు ప్రభు వారే నిజమైన రక్షకుడు, ఆయన నామములోనే రక్షణ, అన్ని నామముల కన్నా పైనామం కలిగిన ఆయన, మా పరలోక రాజ్యం సమీపముగా ఉన్నది, మీరు ఏం చేయాలి? మారు మనసు పొందండి అని చెప్పి యేసు క్రీస్తు నామంలో రక్షణ పొందండి, యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందండి అని చెప్పి ప్రకటిస్తూ మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారే శిష్యులను ప్రత్యేకపరుచుకొని ఈ మాటలు చెప్పారు. ఇక్కడ మనం చూస్తే, మేము ఇదివరకే చెప్పిన ప్రకారం ఇప్పుడు మరలా చెప్పుచున్నాము, మీరు అంగీకరించిన సువార్త గాక మరి ఒకటి ఎవడైనను మీకు ప్రకటించిన యెడల వాడు శాపగ్రస్తుడవును. హల్లెలూయా. 10వ వచనం చదువు. గలతీ.
ఇప్పుడు నేను మనుష్యుల దయను సంపాదించుకొన చూచుచున్నానా,
నేను ఇప్పుడు మనుషుల దయను సంపాదించుకొని చూచున్నానా,
దేవుని దయను
దేవుని దయను సంపాదించుకొని చూచున్నానా?
మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా?
నేను మనుషులను సంతోషపెట్టి కోరుచున్నానా?
ఎప్పటికీ మనుషులను సంతోషపెట్టు
నేను ఎప్పటికీ మనుషులను సంతోషపెట్టేవాడినైతే క్రీస్తు దాసుడును కాను. హల్లెలూయా. చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే ఆ సంఘమును సంతోష పెట్టాలని, లేకపోతే కొంతమందిని సంతోష పెట్టాలని చెప్పి క్రీస్తు బోధన వదిలేసి, క్రీస్తు మాటలను వదిలేసి, క్రీస్తు సత్యమును వదిలేసి వాళ్ళకి నచ్చిన బోధనను ప్రకటించి అనేక మందిని ఏం చేస్తున్నారంటే దేవుని సత్యమైన మార్గంలో కాకుండా లోక మార్గంలో నడిపిస్తూ ఉన్నారు. హల్లెలూయా.